వివాదాస్పద director Ram Gopal Varma Ongole rural police స్టేషన్లో ప్రత్యక్షమయ్యారు. ఆయన పైన గతేడాది నవంబర్లో కేసు నమోదైంది. సార్వత్రిక ఎన్నికలకు ముందు వ్యూహం సినిమాతో పాటు నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబుని, జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో పాటు లోకేష్ని ఆయన వ్యక్తిగతంగా విమర్శిస్తూ వారి పరువుకి భంగం వాటిల్లేలా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన ఘటనపై నవంబర్ 10న మద్దిపాడు పోలీస్ స్టేషన్లో ఆయన పైన కేసు నమోదైంది. దీనికి సంబంధించి ఎస్ఐ శివనారాయణ ఆయన కలిసి నోటీసులు కూడా అందజేశారు. పలుమార్లు స్టేషన్కి విచారణకు రావాలని పిలిచినా కానీ రామ్ గోపాల్ వర్మ స్పందించలేదు. దీనికి సంబంధించి నవంబర్ 19న, నవంబర్ 20న ఆయనకి రెండుసార్లు నోటీసులు దాఖలు చేయడం అయితే జరిగింది. అయితే అదే క్రమంలో రామ్ గోపాల్ వర్మ అజ్ఞాతంలోకి వెళ్లిపోయారనే ప్రచారం కూడా ఊపందుకుంది. అయితే అనంతరం ఆయన హైకోర్టుని ఆశ్రయించారు. పోలీసులు తనపైన థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారనే అనుమానం ఉందని ఆయన హైకోర్టుకు వెల్లడించడం కూడా జరిగింది. అయితే ఈ కేసులో హైకోర్టు రామ్ గోపాల్ వర్మకి భారీ ఊరటన ఇచ్చింది. ఆయన పైన ఎలాంటి ముందస్తు చర్యలు తీసుకోవద్దని, దాంతోపాటు ముందస్తు బెయిల్ని కూడా మంజూరు చేసింది. కానీ పోలీసులు విచారణకు పిలిచినప్పుడు సహకరించాలని, విచారణకు వెళ్లాలని, వారు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాలని హైకోర్టు ఆదేశించింది. అయితే ఈ నెల 1న పోలీసులు ఆయన విచారణకు పిలవగా 6న విచారణకు రావాలని పోలీసులు కోరడం జరిగింది. అయితే 6న బిజీగా ఉన్నానని 7న వస్తానని చెప్పి ఆయన స్పష్టం కూడా చేయడం జరిగింది. అయితే ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్కి రామ్ గోపాల్ వర్మ వచ్చారు. పోలీసులు ఎదుట విచారణకు హాజరయ్యారు. విచారణాధికారి శ్రీకాంత్ అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం కూడా చెప్పారు. ఈ క్రమంలోనే Ram Gopal Varma Ongole rural police స్టేషన్కి వస్తున్నారని సమాచారం తెలుసుకున్న నేపథ్యంలో వైసీపీ నేతలు ముఖ్యంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఒంగోలు వైసీపీ అధ్యక్షుడు బుచ్చేపల్లి శివప్రసాద్ రెడ్డితో పాటు మాజీ ఎమ్మెల్యేలు అన్నా రాంబాబు, నాగార్జున రెడ్డి, చాలామంది వైసీపీ లీడర్స్ అక్కడికి రావడం జరిగింది. ఇంతమంది వచ్చిన నేపథ్యంలో పోలీసులు భారీగా మోహరించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా టీడీపీ క్యాడర్ ఎవరు పోలీస్ స్టేషన్ వైపు రాకుండా భారీ బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది.